విశ్వకర్మాదిశాం వధిశన పశూన్ పాతు సోస్మాన్ పాతు తస్మై నమః. ప్రజాపతి రుద్రోర్ణోగ్నిదిశాం పశూన్ పాతు సోస్మాన్ పాతు తస్మై నమః. నమో విశ్వకర్మణే. ఈ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి గ్రహ సంచారం గోచారరీత్యా ఎలా ఉంటుంది, దాని ఫలితాలు ఏమిటో, దాని పరిహారాలు తెలుసుకుందాం. జన్మజాతకం ప్రకారంగా ఫలితాలు, గోచార ఫలితాలు చూడడం మొట్టమొదటి లక్షణం. మీకు సింహరాశి చంద్రరాశి అయితే చూసుకోవచ్చు. జన్మలగ్నం కూడా ఉన్నట్లయితే ఇందులో ఉన్నటువంటి ఫలితాలు జన్మలగ్నాన్ని అనుసరించి కూడా వర్తిస్తాయి. ఆ ప్రకారంగా చూసుకోవచ్చు. జన్మజాతకాన్ని అనుసరించి పరిహార క్రియలు, పూర్తి పరిహార క్రియలు కానీ మీ పరిస్థితులు కానీ ఈ గోచార ఫలితాల్లో ఉన్నటువంటి దోష ఫలితాల యొక్క హెచ్చుతగ్గులు జన్మజాతకాన్ని బట్టి బలీయంగా ప్రభావం చూపుతాయి. గోచారరీత్యా వ్యతిరేకంగా ఉందని కంగారు పడిపోవడం మంచి పద్ధతి ఏం కాదు. అలాగే ఆ రకంగా గోచార ఫలితాలతో భయభ్రాంతులను చేయటం, ఈ రాశి ఫలితాల పేరుతో భయభ్రాంతులు చేయటం శాస్త్రం యొక్క ఉద్దేశం కాదు. అందుగురించి కొంచెం ఇటు అటుగా ఉన్న ఫలితాలు మీ జన్మజాతకాన్ని అనుసరించి మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అవి గోచార దోషాన్ని పరిహారం చేసేసేటువంటి గ్రహస్థితులు కూడా ఉన్నవాళ్ళు ఉంటారు. అంచేత ఏమీ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈ రాశి వారికి గురుడు మే 14 వరకు వృషభ రాశిలో దశమంలో ఉంటాడు. తర్వాత అక్టోబర్ 17 వరకు ఏకాదశంలో ఉంటాడు. అంటే ఒక సంవత్సరం పాటు దగ్గర దగ్గరగా ఏకాదశి సంచారం ఉంటుంది. తర్వాత వ్యయంలో సంచారం మొదలెట్టి డిసెంబర్ 6 నుంచి వక్రం చేత మళ్ళీ 11వ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. తర్వాత శని మీన రాశిలో అష్టమ శని సంచారం జరుగుతుంది. అలాగే సప్తమంలో రాహు సంచారం చేస్తాడు మే 14 తర్వాత. అంతవరకు అష్టమంలో రాహు. అయితే ఈ సంవత్సరం మీకు టోటల్గా శని రాహు గ్రహాల యొక్క ప్రతికూలత ఉంది. శని మారితే రాహు దోషస్థానంలో వెళ్తున్నాడు. రాహు అనుకూలం, రాహు దోషస్థానంలో తప్పుంటే అష్టమంలోకి శని వెళ్ళిపోతున్నాడు. అంచేత కొంచెం జాగ్రత్తగా ఉండాలి రాశి వాళ్ళు. తర్వాత అష్టమ శని, శని రాశిలో రాహు సంచారం చేయటం, శత్రుత్వాలు, విరోధాలు, వాద ప్రతివాదాలు ఇవి వస్తాయి. ప్రతి పనికి ఆటంకాలు వస్తాయి. ఈ వృధా ప్రయాణాలు తగలటం, అకాల భోజనం, ముఖవర్చస్సు తగ్గడం, ఆర్థికంగా సమస్యలు పెరగడం, వృత్తి వ్యాపారాలు సరిగ్గా కొనసాగకపోవడం, రుణములకై ఎదురు చూసే పరిస్థితులు సంభవిస్తాయి, ఏర్పడతాయి. కోపం, ఉద్రేకం ఎక్కువ అవుతుంది. శత్రువులను ఏం చేయలేకపోతున్నాం అనేటువంటి బాధ కూడా వచ్చేస్తుంది. అంచేత ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. వాహన ప్రమాదాల నుంచి బయటపడటం, చతుష్పాద జంతుపీడ, ఉంటాయి. తర్వాత భార్యాభర్తల మధ్య కూడా కొంచెం అశాంతి వాతావరణం ఏర్పడుతుంది. సంతానం యొక్క విద్యా, ఉద్యోగ, వ్యాపార ప్రయత్నాలు మే 14 లోపల అనుకూలించవు. అప్పుడు గురుబలం వల్ల పిల్లల యొక్క సహకారం, వాళ్ళ కోసం ఏదైనా చేసేది ఏమైనా ఉంటే కొంత సక్సెస్ అవుతుంది. ఆ తర్వాత ఈ లోపల సంతానం కూడా మే 14 లోపల మీ మాటను పెడచెవిన పెట్టి ప్రతికూలంగా సంచరించి వ్యవహరించే సందర్భాలు కూడా వస్తాయి. జూన్ లగాయతు సంతానం విషయంలో అనుకూల మార్పులు కలిగి జూన్ నుంచి వాళ్ళ యొక్క పద్ధతిలో కొంచెం అనుకూలమైన మార్పులు వస్తాయి. మీకు సహాయంగా ఉండటం, వారి యొక్క వృత్తి వ్యాపార ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆ తర్వాత మే 14 నుంచి గురుడు ఏకాదశంలో సంచరించడం, శని రాహుల యొక్క చెడు ఫలితాలని గురుబలం చేత కొంతవరకు తట్టుకుని నిలబడగలుగుతారు. కొంతవరకు ఆర్థిక విషయాల్లో ఊరట లభిస్తుంది. కేంద్ర రాహు చేత భార్యాభర్తల మధ్య అంతరం పెరిగే అవకాశాలు, చిక్కులు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ భార్యాభర్తలు, వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వ్యక్తిగతంగా దూషణ భూషణ తిరస్కారాలు అనేటువంటివి సంయమనంతో వాళ్ళు దూషణలకు గురి కాకుండా ఒకరినొకరు బాధించుకోకుండా ప్రవర్తించడం చాలా మంచిది. ఈ మార్గ మధ్యలో ప్రయాణాల్లో చోరపీడ ఎదురవుతుంది. మీ వస్తువుల్ని, విలువైన డాక్యుమెంట్లు, నగదు విషయంలో భద్రత అవసరం. వ్యక్తిగత భద్రత పాటించాలి. చెరువులు, నదులు, కాలువలు, సముద్ర స్నానాలు వర్తించడం మంచిది. అధిక వర్షాలు, తుఫాను సమయంలో ఏర్లు, నదులు దాటడం మంచిది కదా. ఆ టైంలో కార్ల మీద అయినా సరే ప్రయాణం చేయడం మంచిది కాదని సూచిస్తున్నాం. జలగండ సూచన, విష కీటక సర్పపీడ ఉంటుంది, జాగ్రత్తగా ఉండటం మంచిది. తర్వాత ఏప్రిల్ మే నెలలో ఆర్థికంగా చిక్కులు, ప్రతిబంధకాలు వస్తాయి వ్యవహారాలకు. జూన్, అక్టోబరు, జనవరి ఆదాయ వృద్ధి, సమస్యల నుండి ఊరట, వ్యవహార అనుకూలత లభిస్తుంది. 2026 మార్చి నెల పూర్తి ప్రతికూలత ఉంటుంది. కుజ, శని, రాహు ప్రభావం చేత బంధు విరోధం, వ్యాపార భాగస్వామ్యంతో విభేదాలు కలగటం, శత్రుపీడ, అనవసర వివాదములు, కేసుల్లో ఇరుక్కొనుట ఉంటుంది. కావున శని రాహుగ్రహానికి జపదాన శాంత్యాదులు జరపడం మంచిది. అష్టమ శని కాలం కాబట్టి గురుబలం చాలా వరకు ఉపయోగపడుతుంది. అయినప్పటికీ కూడా కుటుంబంలో భార్యకు ఆరోగ్య సమస్యలు, జాతకులకి కూడా నేత్రం సంబంధమైన, పాదానికి సంబంధించినటువంటి ఆరోగ్య దోషాలు ఏర్పడతాయి. కనుక కొన్ని శాంతులు ఇందులో చెప్పిన విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో మాత్రం ఆ వ్యవహారం ఉన్న వాళ్ళకి వ్యతిరేక తీర్పులు, వాయిదాలు పడడం, ప్రత్యర్థి వర్గం బలపడడం జరుగుతుంది. రాజకీయ రంగంలో వాళ్ళకి పెద్దగా గుర్తింపు ఉండదు. కొత్తగా సమస్యల్లో పడకుండా చూసుకుంటే చాలు.
తర్వాత శత్రుపీడ అధికంగా ఉంటుంది. వ్యక్తిగత భద్రత పాటించడం, వివాదాస్పద అంశాల జోలికి, ఆహారాల జోలికి వెళ్ళిపోకుండా ఉండటం మంచిది, చెప్పదగిన సూచన. వ్యాపారులకు భాగస్వామ్య భేదాలు, రియల్ ఎస్టేట్ వాళ్ళకి వ్యాపారం మందంగా నడుస్తుంది. కర్షకులకు, శ్రామికులకు వ్యవసాయం అంతంత మాత్రం అన్నట్టు ఉంటుంది. రుణదాతల ఒత్తిడి అధికం అవుతుంది. విద్యార్థులు విశేష శ్రమ చేస్తే కానీ ఉత్తీర్ణత సాధించలేరు. స్వయం వృత్తుల వారు శ్రమ పడినప్పటికీ ఫలితాలు ఆశాజనకంగా ఉండవు. వైరుధ్యం ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య అంతరం, వైరుధ్యం అధికమవుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు పై అధికారుల ఒత్తిడి, శ్రమ అధికమవుతుంది. మిషనరీ, రవాణా రంగం, ఫ్యాక్టరీలు నడిపే వాళ్ళకి పెట్టుబడులు అధికం. తరచు రిపేర్లు ఏదో చిక్కులు వస్తూ ఉంటాయి. ఈ రాశి వారికి ఒక్క గురుబలం మాత్రమే అనుకూలం అవుతుంది. దానివల్ల చాలా వరకు మీరు నిగ్రహంతో ఈ సమస్యలను ఎదుర్కొని బయటపడడానికి తగినటువంటి అవకాశాన్ని దైవబలాన్ని ఇస్తుంది. అందుకని దైవారాధన చేత శని రాహుల దోష ప్రభావాన్ని, జన్మకేతు ప్రభావాన్ని కూడా మీరు తగ్గించుకుని నిగ్రహించుకుని రావాల్సి ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి స్త్రీలకి ఆరోగ్యరీత్యా మోకాళ్ళు, శిరస్సు, ఉదర సంబంధమైన సమస్యలు వస్తుంటాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. శని, రాహు, కుజ, కేతు అనే ఈ 4 గ్రహాలకు కూడా జపాలు, దానాలు, నువ్వులు, మినువులు, ఉలవలు, కందులు 3 వారాలు దానం ఇవ్వాలి. సూర్య దేవాలయంలో దానం ఇవ్వాలి. ఆదివారం నియమం పాటించాలి. 11 లేదా 21 ఆదివారాలు ఆదిత్య హృదయం పాటించడం చెప్పదగిన సూచన. ఈ పరిహారాలు పాటించడం చేత కొన్ని సమస్యలు, చిక్కులు తొలగుతాయి. ప్రశాంతత ఏర్పడుతుంది. మంచి ఉపశమనం పొందుతారు. వీరికి అదృష్ట సంఖ్య 1, అనుకూల సంఖ్యలు 3, 5, 6. జాతి కెంపు, పచ్చ ఈ రెండింటిలో ఏదైనా ధరించవచ్చు, లేదా రెండు కలిపి ధరించవచ్చు. గులాబీ, ఎరుపు, పచ్చ, బంగారు వర్ణం గల వస్త్రధారణ మంచిది. చిత్ర విచిత్ర నలుపు, మిశ్రమ వర్ణం, తేనె రంగు దుస్తులు ధరించకూడదు. జాతకరీత్యా సంపూర్ణ జాతకం రీత్యా నవరత్న ధారణ చేయడం మొదటి పద్ధతి. చంద్రరాశిని అనుసరించి రత్నధారణ చేయడం రెండో పద్ధతి. జన్మ లగ్నాన్ని అనుసరించి రత్నధారణ చేసుకోవడం చాలా మంచిది. కొంతమందికి అదృష్టవశాత్తు చంద్రరాశి రత్నాలు కూడా జన్మరాశికి సరిపోయే, జన్మ లగ్నానికి సరిపోయే అవకాశాలు ఉంటాయి. ఏదైనప్పటికీ ఈ రాశి వారి గోచారరీత్యా కొంచెం వ్యతిరేకంగా ఉంది కనుక జన్మజాతకం కూడా చూసుకుని, చూపించుకుని దాని యోగ్యతలు, అనుకూలతలు ఎలా ఉన్నాయో చూసి దాన్ని బట్టి ఏమన్నా పరిహారాలు చేయాల్సి ఉంటే దాని ప్రకారం కూడా రెండింటిని అనుసరించి చేయటం మంచిది. జన్మజాతకంలో బలమైన అనుకూల దశలు నడిస్తే పెద్దగా ఈ రెమెడీల పరిహారాలు ఏం అవసరం లేదు. సింహలగ్నం వాళ్ళకి మొండితనం, ధైర్యం, తెగింపు, ధైర్యం ఎక్కువ ఉంటుంది కనుక పరిస్థితులను ఎదుర్కోవడానికి చాలా ప్రయత్నం చేస్తారు వదిలేయకుండా. అంచేత వీళ్ళకి will power ఎక్కువ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఓపిక ఎంత ఉన్నప్పటికీ. శుభం భూయాత్.